పులస చేప అండి ఇది. వచ్చేటప్పుడు ఆనకట్ట మీద కొన్నాను, పులుసు పెడదామని. ముక్కలు ఆలే కోసి ఇచ్చేసారు, శుభ్రం చేసి ఇచ్చేసారు. హాయ్ అండి, ఈరోజు నేను పులస చేప పులుసు పెడుతున్నానండి. వచ్చేటప్పుడు మా అమ్మాయి గారింటి, పెద్దమ్మాయి గారింటికి వచ్చేటప్పుడు దారిలో ధవళేశ్వరంలో కొన్నాను. పులుసు పెడదాము. ఉల్లిపాయలు ముక్కలు వాళ్ళే శుభ్రం చేసి ముక్కలు కోసి ఇచ్చేసారు. బెండకాయలు పొయ్యి వెలిగించుకుందాము. సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది, ఉల్లిపాయలు వేసుకుందాము.
పులస.
ఉల్లిపాయలు వేగిపోవాలండి బాగానే. ఈ లోపల ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలుపుకుందాము ముక్కల్లో. పసుపు,
పీతల.
కారం, సరిపడా కారం అండి. బాగా కలిపేసుకుందాం వీటిని. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. సరిపడా ఒక స్పూన్నర వేసాను. ఇది బాగా వేగిపోవాలండి, కమ్మటి వాసన రావాలి, మంచి వాసన. మిక్సీ అండి, ఆవాలు పొడి చేసి పెట్టి చేసుకుందాం పులుసులోకి.
ఒక స్పూన్ వేసానండి ఆవాలు. అంటే మంచి రుచి రావడానికి పులస రుచి పెరుగుతుంది ఆవపిండి పెట్టుకుంటే మనం. అది పొడి చేసేసుకుందాము. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర అండి. వెల్లుల్లిపాయ అండి, పెద్ద వెల్లుల్లిపాయ ఒక సగం వేస్తున్నాను. ఇది పొడి చేసేసుకుందాం, అదే పేస్ట్ కింద చేసుకుందాము. ఉల్లిపాయలు అల్లం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని వేసేసుకుందాము. పులస చేప ముక్కల్ని ముక్కలన్నీ వేసేసామండి. వేసేసాను. అవి వేగాలి. వేగుతున్నాయి కదండి, తిరగేసుకుందాము. ఇంకాసేపు వేగాలి అండి చేప ముక్కలు. ఇప్పుడు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు తీసి పెట్టాను, వేసుకుందాము. వేసాం కదండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు పచ్చిమిర్చి వేసుకుందాము. ఆ చివర ఈ చివర కట్ చేసాను. పచ్చిమిర్చి అండి, ఒక ఐదారు పచ్చిమిర్చి. మరుగుతుంది కదండి పులుసు. ఇప్పుడు ఈ మసాలా వేద్దాము. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. అంటే అల్లం వెల్లుల్లిపాయ ముందు వేసాం కదండి ఉల్లిపాయల్లోని. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాము. ఈ పులస చేపకి ఈ మసాలా వేయాలండి, మామూలు మసాలాలు వేయకూడదు. వేసాం కదండి. అసలు రుచి ఈ మసాలాలోనే వస్తుందండి పులస చేప పులుసుకి. మూత పెట్టేసుకుందాము. అవుతుందండి. ఇప్పుడు ఆవు నూనె వేసుకుందాము.
ఆవు నూనె వేసుకోవాలండి కంపల్సరీ. పు పులస పులుసులో ఆవు నూనె వేసుకోవాలి. మూత పెట్టేద్దాం. అయిపోయిందండి పులస పులుసు. నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ ఇలాగే చేసేది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ నైట్ వండుకొని రేపు పొద్దున్న తిన రేపు తినాలండి. పులుసు రుచి తెలియాలంటే, పులస పులుసు పులస రుచి తెలియాలంటే మనకి రేపు తింటామంటే ఇవాళ శనివారం కదండి, శనివారం వండి ఆదివారం ఉదయం తింటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.